పార్థసారథి గారి ప్రశ్నని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా. అది మంచి మంచి చర్చ, చర్చనీయాంశం. ఎందుకంటే Yes definite గా ఇక్కడ గమనించాల్సింది, నేను ఒక రెండు మూడు అంశాలు చెప్పి దానికి చెప్తాను.
Very true.
ఒకటి, ఆ వాసు గారు మీరు అన్నారు ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వారి తల్లి గారిని దృష్టిలో పెట్టుకొని ఆడిన మాటలు, లేకపోతే నరేంద్ర అమిత్ షా గారు వచ్చేటప్పుడు రాళ్ళు వేసినవి, ఇట్లాంటివి చేయడం కరెక్ట్ కాదు. అవి కూడా మేము మాకు పెద్ద ఇబ్బంది లేదండి. ఇంకొకటి ఇబ్బంది ఏంటనేసి అంటే, మాకు ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్. మేము కాంగ్రెస్ కమ్యూనిస్టుల మీద కొట్లాడి ఇవాళ ఈ స్థితికి వచ్చాము, ఇప్పటికీ కొట్లాడుతున్నాం. కాంగ్రెస్ ముక్త భారత్ అనే సంకేతం. అఫ్ కోర్స్ కమ్యూనిస్ట్ ముక్త భారత్ అని మేము ఇప్పుడు అనాల్సిన పని లేదు కాబట్టి దాన్ని వదిలేద్దాం.
They become irrelevant అండి, వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అనవసరం.
పోతే అదే అందువల్ల సో ఈ నేపథ్యంలో మేము వచ్చేటప్పుడు మాకు ప్రధానమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పటికి కూడా నా బోటి వాళ్ళకి మన మామూలుగా అంటారు కదా పే ఇక్కడ ఉంది అని చెప్పడానికి, ఇప్పుడు ప్రధానమంత్రి గారితో ఏదో మాట్లాడితే మేము పట్టించుకోము. ఎందుకనేసి అంటే ఏనుగు వెళ్తుంటే ఏవో అరుస్తుంటాయి అన్న దగ్గరికి వెళ్ళిపోయి ఆపేస్తాం మేము. కానీ కాంగ్రెస్ తో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ పుట్టింది అనేసి అంటే ఆ రోజు ఎనభై మూడులో అది కాంగ్రెస్ తాలూకా వైఫల్యాల మీద, కాంగ్రెస్ వ్యతిరేక పవనాల మీద, కాంగ్రెస్ వ్యతిరేక భావజాలం మీద మేము ఎదిగాము ఇవాళ స్థితికి. ప్రపంచంలోనే పెద్ద పార్టీ కానిసి అంటే కాంగ్రెస్ ఎదుర్కొని, అటువంటి కాంగ్రెస్ తో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కలిసి కలయి తిరగడం ఉందో దాన్ని మేము ప్రధానంగా జీర్ణించుకోలేము. ఇప్పటికే కాదు, రేపు కలిసినా కూడా మాకు ఉంటుంది ఆ మనసులో. రెండో విషయం చెప్తాను, ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్ళడంలో ఖచ్చితంగా నేను చెప్తాను, పార్థసారథి గారు చెప్పినట్టుగా రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ వస్తాయి, తప్పట్లు కొట్టడం జరుగుతుంది. డెఫినెట్ గా నేను యాక్సెప్ట్ చేస్తాను. మేము కలిసేటప్పుడు ఖచ్చితంగా మాకు అవసరం ఉంది. ఏదైతే తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిది ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో మేము పద్దెనిమిది శాతం ఓట్లు, నాలుగు పార్లమెంట్ సీట్లు, మరొక ఆరు పార్లమెంట్ సీట్లు రెండో స్థానము, ఇవన్నీ జరిగిన తర్వాత మేము తొంభై తొమ్మిదిలో కలిసి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మాకు అవసరం. అలా వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా రావాలి, రెండో పర్యాయం, మూడో పర్యాయం అంటే పదమూడు రోజులు పదమూడు నెలలు తర్వాత పర్యాయం కాబట్టి ఖచ్చితంగా మేము కలిసాం, వాళ్ళు మాకు అవసరం ఉంది, మేమేమీ కాదనట్ల. వాళ్ళకే అవసరం ఉంది. ఎందుకని అంటే తొంభై ఎనిమిది ఎన్నికల ఆధారంగా తీసుకుంటే చంద్రబాబు నాయుడు ఇక్కడ ఓడిపోతారు కాబట్టి మాతో కలిశారు. సో పరస్పర అవసరాల నేపథ్యంలో కలవడం జరిగింది డెఫినెట్ గా. అదే కాదు, రెండు వేల పద్నాలుగు తీసుకున్నా సరే దాదాపు అదే అనుకోవచ్చు. ఎందుకంటే మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనేది ప్రధానం కాదు, లేకపోతే మాలాంటి వాళ్ళు మేము ఎమ్మెల్యేలు అవుతామా ఎంపీలు అవుతామా అనేది ప్రధానం కాదు. రెండు వేల పద్నాలుగులో మా లక్ష్యం ఏంటనేసి అంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా రావాలి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, ఇదే ప్రధానమైనటువంటి ఎజెండా మాకు. ఆ ఎజెండా నేపథ్యంలో మేము ఆ రోజు కూడా కలవడం విషయంలో ఖచ్చితంగా రెండు చేతులు కలవడమే. ఎందుకంటే రెండు వేల నాలుగులో విడిపోయేటప్పుడు మతత్వ పార్టీ అని చెప్పేసి విడిపోయిన తర్వాత కలిసాము అనేసి అంటే దాన్ని కూడా మేము పెద్ద దీనిగా తీసుకోవాలా.
కాకపోతే ఏంటంటే గమనించాల్సింది ఎవరైనా సరే పార్థసారథి గారితో పాటు ఈ కలయికలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి లోపము నేను ఇప్పుడు చెప్తాను. అదే విధంగా విడిపోయినటువంటి సందర్భంలో ఆ లో ఈ లోపం ఆధారంగా జరిగినటువంటి ఇరు పార్టీలకి నష్టం. ప్రధానమైనటువంటి లోపం ఏంటనేసి అంటే, ఇప్పుడు కూడా ఒకవేళ మేము కలిసినట్లయితే, నేను పదే పదే మాలాంటి వాళ్ళందరూ మాట్లాడుతున్నాం, మేము ఇప్పటికే మా కేంద్ర పార్టీ కూడా చేయడం జరిగింది ఈ లోపానికి సంబంధించి. ఎక్కడ మేము ఎక్కడ వేసిన గొంగలు అక్కడగానే ఉండిపోతున్నాము అనేసి అంటే రెండు వేల పద్నాలుగులో కూడా మీకు అందరికీ తెలిసిందే, మాకు ఎయిటీన్ పర్సెంటేజ్ ఓటు రాబోతుంది అన్నటువంటి ఆ విశ్లేషణల నేపథ్యంలోనే కదా మేము మళ్ళీ తెలుగుదేశంతో కలవడం జరిగింది. కాబట్టి మాకు
సో
కలిసేటప్పుడు అధికారంలో కలిసేటప్పుడు అధికార భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటో ఇబ్బంది అనేసి అంటే, ఏదైతే పొత్తు కుదుర్చుకునేటప్పుడు ఇచ్చినటువంటి కొన్ని ఎమ్మెల్యే సీట్లు, కొన్ని ఎంపీ సీట్లు వరకు సరే అందులో మేము పోటీ చేస్తున్నాం, వాళ్ళు కూడా కొన్ని పోటీ. ఇప్పుడు ఉదాహరణ రెండు వేల పద్నాలుగు పదే పదే చెప్తున్నాం, మాకు ఇరవై ఐదు దగ్గర ప్రారంభమయ్యి పదిహేను కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళా రెండు వాళ్లే తీసుకొని పదమూడు కన్ఫర్మ్ చేసి మూడింట్లో మళ్ళీ వాళ్ళు బీఫార్మ్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ. సో ఈ విధమైనటువంటి విధానం వల్ల పదిలోనే మేము పోటీ చేయాల్సి వచ్చిన పరిస్థితి, నాలుగు గెలుచుకున్నాం. ఈ గెలిచిన దగ్గర కూడా మళ్ళీ ఆ, మేమైతే మనస్ఫూర్తిగా చేస్తాం, ఎవరితో కలిసి వెళ్ళినా సరే వాళ్ళు మనస్ఫూర్తిగా అయినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటివన్నీ పక్కన పెడితే ఇదే సందర్భంలో ఒకవేళ ఏదైతే సీట్ షేరింగ్ సంబంధించి ఉందో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అన్ని స్థాయిల్లో కూడా ఈవెన్ లోకల్ బాడీ, ఇప్పుడు ఉదాహరణకి ఇవాళ అధికారంలోకి వచ్చామనుకోండి, లేదనేసి అంటే రెండు వేల క్షమించాలి తొంభై తొమ్మిదిలో మేము అలయన్స్ లోకి వెళ్ళాము. అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా విషయాల్లో భారతీయ జనతా పార్టీ తాలూకా భాగస్వామ్యం జీరో చేశారు. ఏది వర్టికల్ డివిజన్ జరగాల, ఏదైతే ఒక రేషియో అనుకుంటామో ఆ రేషియో ప్రకారం లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా సీట్ షేరింగ్ ఉండాలా. అదే విధంగా పంచాయతీ ఎన్నికల్లో కూడా అఫ్కోర్స్ సీమ లేకపోయినప్పటికీ కూడా పరస్పర సహకారం ఇచ్చుకునేటప్పుడు అది కూడా ఒక అవగాహన రావాలా. అదే సందర్భంలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కూడా అది ఎంత పర్సెంటేజ్ అవును, నైన్టీ పర్సెంటేజ్ వాళ్ళు తీసుకొనియండి ఒకవేళ, అంటే according to the seat sharing oh ten percentage అనేది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అన్ని స్థాయిల్లో అధికారంలో భాగస్వామ్యం ఉండేటప్పుడు భారతీయ జనతా పార్టీ నష్టపోదు. ఆ అలయన్స్ అనేది అర్థవంతమయ్యి రెండు పార్టీలు కూడా ప్రజాక్షేత్రంలో రెండు బలపడడానికి అవకాశం ఉంటాయి.
తిరుపతిరావు గారు తిరుపతిరావు గారు have a Tirupathirao గారు have a straight question, sorry for interruption.
ఇక్కడ గమనించాలా
ఇప్పుడు అధికారంలో భాగస్వామి అన్నారు, తెలుగుదేశం ఎలా చూసిందంటే మేము వాళ్ళకి దేవాదాయ శాఖ మంత్రి పదవి ఇచ్చాం, ఇంకో ఇంకోటి ఏదో హెల్త్ మినిస్ట్రీ ఇచ్చాం. కానీ ఫైల్స్ ఎవరి దగ్గరికి వెళ్ళేవి? రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య నేరుగా చిన్నబాబు గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిపోయేవి. అది భాగస్వామ్యం ఎందుకు అవుతుంది? My basic question. నేను because I covered Andhra Pradesh during that particular period కాబట్టి ఇన్డెప్త్ నాకు తెలుసు కాబట్టి చాలా అథారిటీతో నేను అడుగుతున్న ప్రశ్న.
ఎస్ అంటే అది డెఫినెట్ గా నేను నేను చెప్పిన దానికి అది కూడా యాడ్ చేసుకోవాల్సిందే. కాకపోతే నేనేమంటానంటే అది అది నేను చెప్పినటువంటిది నేను ఎస్టాబ్లిష్ చేసిన దాని దగ్గర అది ఒక చిన్న మైనర్ గానే తీసుకుంటాం. ఎందుకనేసి అంటే మీరు అన్నది ఏంటనేసి అంటే అధికారంలో భాగస్వామి ఉన్నా సరే మీరు అధికారాన్ని వెలగబెట్టలేకపోయారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
Very true, very true.
Definite గా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇట్లాంటివే దీనివల్ల ఏమైందంటే ఇక్కడ మీరు రెండు పార్టీలు
నేను ఒకే ఒక చెప్తున్నా సార్, విజయవాడలో విజయవాడలో నలభై గుళ్ళు కూల్చిన నిండా పాపం దివంగత మాణిక్యాలరావు గారు మోయాల్సి వచ్చింది. ఆయనకు రూపాయి సంబంధం లేదు దాంతో, ఆ నిర్ణయంతో.
ఎస్ డెఫినెట్ గా అట్లాంటి అదే కాదు అదే కాదు మేము మేము చెప్తున్నా మరో ఉదాహరణ కూడా మేము చెప్తాను. ఏదైతే ఈ దేవాదాయ శాఖకు సంబంధించి దేవాలయ కమిటీలో మా వాళ్ళని ఒక ఇద్దరు నేర్చుకోవడం కూడా ఆయన సాధ్యపడలేదండి. ఆయన మాతో బాధపడేవాడు, నాతోటి కార్యకర్త స్వర్గీయ కొంచెం నాకు వయసులో పెద్ద తప్పిస్తే ఆయనకు ఒక అవకాశం వచ్చింది, నాకు రోజు అవకాశం రాలా. మీకు తెలుసు ఇచ్చాపురం నుండి ఆ రోజు నేను క్యాండిడేట్నే, నేను విడిచిపెట్టుకున్నాను, ఆయన కంటెస్ట్ చేశారు, ఆయన మంత్రి అయ్యాడు.
అవునవును,
మా మాతో మొదపెట్టుకున్నది ఏంటంటే నా శాఖలో కూడా నాకు పెట్టడం లేదు, కనీసం మన వాళ్ళని ఇద్దరు పెట్టుకోలేకపోయాను. దేవాలయ కమిటీలో దేవాలయ కమిటీలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెట్టుకోవాలని చెప్పి పెట్టుకోలేకపోయానని చెప్పి ఒక సిన్సియర్ కార్యకర్త అయినటువంటి మాణిక్యాలరావు గారు వాపోతే ఆ అధికార భాగస్వామ్యం వలన ఏ విధంగా పార్టీ బాబు ఇక్కడ గమనించాలా, ఇద్దరూ చెడిపోయారు. ఆ పదివేలు చేసినందువల్ల తెలుగుదేశం పార్టీ కూడా నష్టపోయింది. ఎందుకు నష్టపోదు? మేము ఊరుకోం కదా, నష్టపోయినటువంటి వాళ్ళు ఊరుకుంటారా కార్యకర్తలు? వీళ్ళు చేయాల్సింది వీళ్ళు చేస్తారు కదా, సహజంగా జరుగుతుంది అది. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఏదైతే ఈ భాగస్వామ్యం అధికారంలో భాగస్వాములుగా వెళ్ళక వెళ్ళాలనుకునేటప్పుడు
రైట్. పార్థసారథి గారు.